ఈరోజు kamareddy జిల్లా కేంద్రంలోని SPR పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాలలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కొన్ని ఏదైతే వీళ్ళు నిబంధనలకు విరుద్ధంగా అడ్మిషన్ ఫీజులు కానీ స్కూల్ ఫీజులు కానీ నిబంధనలకు విరుద్ధంగా అధిక ఫీజులు ఏదైతే వసూలు చేస్తూ ఉన్నారో ఆ అధిక ఫీజులను వసూలును వెంటనే ఆపాలి. ఇల్లీగల్గా ప్రభుత్వ నిబంధనలను తుంగలో దొక్కి ఏదైతే ఒక్కో విద్యార్థి నుంచి నూతనంగా అడ్మిషన్ అయినటువంటి విద్యార్థి నుంచి 5,000 రూపాయల ఫీజులు వసూలు చేసిరో ఈ ఫీజులను వెంటనే విద్యార్థుల తల్లిదండ్రులకు చెల్లించాలనే డిమాండ్ తోటి ఇవాళ మన ఈ పాఠశాలలో విద్యార్థి సంఘాలుగా ఆందోళన చేయడం జరిగింది. ఇవాళ ఇప్పటి వరకు ప్రిన్సిపాల్ గారికి, కరస్పాండెంట్ గారికి అనేక విషయాలు వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మీరు పూర్తిగా ప్రభుత్వ నిబంధనలను జీవో నంబర్ MS number 1ను ఇవాళ మీరు తొంగలో దొక్కి ఇవాళ పాఠశాల నడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ ఒక విద్యార్థి అడ్మిషన్ ఫామ్ నింపాలంటే 5,000 రూపాయలు మీరు వసూలు చేస్తున్నారంటే ఇవాళ విద్యార్థుల్ని, తల్లిదండ్రులు ఎంతవరకు మీరు మోసం చేస్తున్నారని చెప్పేసి కూడా మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే హై స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది 6th నుంచి 10th చదువుకునే విద్యార్థులు ఎవరైతున్నారో వాళ్ళకు దిశ ప్రోగ్రాం పెట్టి అదనంగా 15,000 20,000 రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. అదనంగా స్కూల్ ఫీజుల పేరు మీద 50,000, 60,000, 70,000 రూపాయలు ఇవాళ వసూలు చేస్తున్న పరిస్థితి. అంటే ఒక 9th class, 10th class ఇక్కడ ఈ SPR పాఠశాల చదువుకోవాలంటే 1,00,000 రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఇవాళ ఈ యాజమాన్యం అట్లా ఇవాళ విద్యార్థుల నుంచి 1,00,000 రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ ఏదైతే మీరు ఫీజులు వసూలు చేసిరో అడ్మిషన్ ఫీజులు కానీ గవర్నింగ్ బాడీ ఏర్పాటు చేయకుండా నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే మీరు ఫీజులు వసూలు చేసారో ఆ ఫీజులు వెంటనే ఆపాలని చెప్పేసి ఇప్పటి వరకు వసూలు చేసిన అడ్మిషన్ ఫీజులు వెంటనే అవి స్కూల్ ఫీజులో ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి ఇప్పటివరకు ఆందోళన నిర్వహించడం జరిగింది. మేము ఇవాళ ప్రిన్సిపాల్ గారికి ఒక డిమాండ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు వెంటనే గవర్నింగ్ బాడీ, ఓపెన్ గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేయాలా, పేరెంట్స్ కమిటీని ఏర్పాటు చేయాలా, గవర్నమెంట్ ప్రభుత్వానికి సంబంధించిన విద్యాశాఖ అధికారిని దాంట్లో కలుపుకొని ఒక గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేసిన తర్వాతనే మీరు ఫీజులు వసూలు చేయాలని చెప్పేసి డిమాండ్ నోటీస్.